అధిక పెరుగుల వాహనాలపై అధికారులు దృష్టి పెట్టాలని అంతేకాక రోడ్డు ప్రమాణం జరగకుండా ప్రత్యేక చర్యలు చేపట్టాలని గుంటూరు రీజనల్ జాయింట్ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ శివరాం ప్రసాద్ అన్నారు గుండూరు ఉపరమాణ సందర్శించి మాట్లాడారు ఈ కార్యక్రమంలో డిటిసి సుశీల మార్కాపురం ఆర్టీఓ చందన ఎమ్మెలు కిరణ్ ప్రభాకర్ ఏఓ శ్రీనివాసరావు యూ వదలకూడదు అదే విధంగా అదేవిధంగా ఓవర్లోడ్ వెహికల్స్ చాలా ఎక్కువగా వెళ్తున్నాయి వాటి మీద కాన్సన్ట్రేట్ చేయాలని చెప్పేసి వాళ్ళందరికీ మా ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్స్ అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది ఓవర్లోడ్ వెహికల్స్ ఏదైనా కానీ మిస్ అయ్యి మరి మనకు జముకూర్త్ నుంచి కానీ రిమైనింగ్ అదర్ ప్లేసెస్ నుంచి గ్రనేట్ కి పెట్టింది పేరు ఒంగోలు జిల్లా అదే యాంగిల్లో మరి ప్రతి ఒక్కరూ కూడా ఓవర్లోడ్స్ మీద కాన్సన్ట్రేట్ చేసి వా ఏ ఒక్క బండి కూడా ఓవర్లోడ్తో వెళ్ళకుండా ఉండే విధంగా చూడాలని చెప్పేసి మా మా ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్స్ అందరికీ చాలా స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది ఈ రోజు నుంచి కూడా మా డిటీసీ గారికి అట్లాగే ఆర్టీఓ గారికి వీళ్ళకి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే గ్రూప్ చెకింగ్ కండక్ట్ చేయాలి అదేవిధంగా ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాళ్లకు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్స్కు డ్యూటీస్ వేసి మరి ఏ ఒక్క ఓవర్లోడ్ వెహికల్ కూడా పాస్ అవ్వకుండా వెళ్ళే విధంగా చూడాలని చెప్పేసి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది అదే విధంగా రిమైనింగ్ అదర్ లైఫ్ ట్యాక్స్ కూడా చాలా తక్కువ ఉంది దాదాపు త్రీ క్రోర్స్ లో ఉంది కాబట్టి లైఫ్ ట్యాక్స్ ఎందుకు మై లో ఉంది అనేది ఈ డీలర్స్ దగ్గర నుంచి డీలర్ ఇన్స్పెక్షన్ కూడా చేయమని చెప్పేసి చేపించాలని చెప్పేసి డిడిసి గారికి చెప్పడం జరిగింది ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్స్ని పంపించి ఏమైనా వెహికల్స్ మరి ఎస్టీఆర్ చేయకుండానే బళ్ళు డెలివరీ ఇచ్చేయడం కానీ ఆ విధంగా మరి లైఫ్ ట్యాక్స్లు కలెక్ట్ చేయకుండా వెహికల్స్ డెలివరీ ఇవ్వడం కానీ అట్లా ఏమైనా చేస్తున్నారా అవి వెరిఫై చేసి ఆ కన్సర్న్ మరి డీలర్స్ మీద యాక్షన్ ఇనిషియేట్ చేయాలని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది అదేవిధంగా మరి క్వార్టర్లీ ట్యాక్స్ వెహికల్స్ నాన్ పేమెంట్ వెహికల్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి మరి ఎక్కువగా కూడా మరి ఒంగోలు జిల్లాలో ఆ పరిస్థితి రావడం అనేది దాదాపుగా టూ క్రోర్స్ వరకు పెండింగ్ కనబడతా ఉంది వాటిని కాన్సన్ట్రేట్ చేసి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్స్కి మండల్ వైజ్ వెహికల్స్ సెగ్రిగేట్ చేసి మరి దాదాపు పది మంది ఇన్స్పెక్టర్లు ఉన్నారు కాబట్టి మా ఒక్కొక్క ఇన్స్పెక్టర్కి రెండు మండలాలు చొప్పున వాళ్ళకి అలాట్ చేసి డీటెయిల్గా మైక్రో లెవెల్లో వెరిఫై చేసి రిపోర్ట్స్ సబ్మిట్ చేయాలని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది అదేవిధంగా మరి ఆఫీసులో కూడా ఏ ఒక్క క్లర్క్ కూడా మరి ఈ యొక్క ఏరియర్స్ ఏవైతే ఉన్నాయో దాదాపుగా మాకు అన్పెయిడ్ వీసీఆర్స్ దాదాపు మాకు టూ థౌజండ్ టు త్రీ థౌజండ్ అన్పెయిడ్ వీసీఆర్స్ ఉన్నాయి ఆ అన్పెయిడ్ వీసీఆర్స్ అన్నిటికి కూడా నోటీసులు ఇచ్చి అదేవిధంగా ఆ అమౌంట్ అంతా కూడా రియలైజ్ అయ్యే విధంగా చూడాలని చెప్పేసి డిటీసి గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది వాళ్ళ యొక్క మినిసిపల్ స్టాఫ్ ద్వారా ఈ యొక్క పనిని మొత్తం కంప్లీట్ చేయాలని చెప్పేసి చెప్పడం జరిగిందండి అదేవిధంగా ఎవరైనా సరే ఓవర్లోడ్ వెహికల్ మీదే చాలా సీరియస్గా కాన్సన్ట్రేట్ చేయాలి బీటీసీ గారు కూడా మరి గ్రూప్ చెకింగ్ ఒక గ్రూప్ని తీసుకొని రోడ్డు మీద చెకింగ్ చేయించాలని చెప్పేసి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది అదేవిధంగా ఆర్టీఓ గారు ఒక గ్రూప్ని ఆల్టర్నేట్ డేస్లో చెక్ చేస్తారు ఎక్కడా కూడా ఏ యొక్క స్లాక్నెస్ అనేది లేకుండా మరి చాలా సీరియస్గా దాని మీద యాక్ట్ చేయాలని చెప్పేసి చెప్తున్నాము అదేవిధంగా రెవెన్యూ కలెక్షన్స్లో కూడా ఈ యొక్క మై ఏవైతే మైనస్లు ఉన్నాయో వాటి కూడా పాజిటివ్ లెవెల్లో వచ్చేటట్టు అంటే మాకు హండ్రెడ్ పర్సెంట్ టార్గెట్ అచీవ్ అయ్యే విధంగా మరి ఇన్స్పెక్టర్తో కానివ్వండి మినిసిపల్ స్టాఫ్తో కానివ్వండి పని చేపించి డిటీసీ గారు వాళ్ళ నుంచి వర్క్ తీసుకొని హండ్రెడ్ పర్సెంట్ టార్గెట్ అచీవ్ రెవెన్యూ కలెక్షన్స్ అచీవ్ అవ్వాలి అదేవిధంగా రోడ్ సేఫ్టీ యాంగిల్లో రోడ్ సేఫ్టీ యాంగిల్లో ఎవరు కూడా మరి ఈ హెల్మెట్ లేని హెల్మెట్ లేకుండా టూ వీలర్స్ డ్రైవ్ చేయడం అదేవిధంగా మరి డ్రంక్ అండ్ డ్రైవ్ కానివ్వండి ఫోన్ డ్రైవింగ్ కానివ్వండి వాటి మీద కూడా గ్రూప్ చెకింగ్స్ కండక్ట్ చేసి మరి ఈ యొక్క రోడ్ సేఫ్టీ యాంగిల్లో రహదారి ప్రమాదాలని నియంత్రించే విధంగా మరి యాక్ట్ ఇది చేయాలి ఎన్ఫోర్స్ చేయాలని చెప్పేసి మరి చెప్పడం జరిగింది అదేవిధంగా జిల్లాలో ఎక్కడా కూడా ఈ రహదారి ప్రమాదాలని తగ్గించేదానికి బ్లాక్ స్పాట్స్ ఐడెంటిఫై చేసే కార్యక్రమం కూడా ఆల్రెడీ చేసి ఉన్నారు వాటిని మరి కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ డిఎల్ఆర్ మరి డిస్ట్రిక్ట్ రోడ్ సేఫ్టీ కమిటీ మీటింగ్లో పెట్టి వాటిని మరి ఆ బ్లాక్ స్పాట్స్ రెడ్యూస్ అయ్యేటట్టు చూడాలని చెప్పేసి చెప్పడం జరిగింది అదేవిధంగా మరి ప్రతి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్స్ కూడా మరి వచ్చే పబ్లిక్కి సిటిజన్ గ్రీవెన్స్ పీజీఆర్ఎస్ అటెండ్ అవుతున్నాం ప్రతి మండే అట్లాగే ఇక్కడ డిపార్ట్మెంట్ తరఫున ఎవరైనా సిటిజన్స్ కనుక సఫర్ అవుతున్నారు ఏదైనా ఇబ్బంది ఉంది అని అంటే ఇమీడియట్లీ వాటికి అటెండ్ అయ్యి ఏ ఒక్క సిటిజన్ కూడా ఇబ్బంది పడకుండా వా గ్రీవెన్స్ని రిజాల్వ్ చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది ఆ కండిషన్స్లో మరి ఈరోజు ఇక్కడ ఇన్స్పెక్షన్స్కి రావడం జరిగింది రిమైనింగ్ ఆల్ అదర్ థింగ్స్ అన్ని కూడా చాలా మంచిగానే అప్డేట్ చేసుకొని ఉన్నారు ఓన్లీ మనకు కావాల్సిందంతా కూడా రెవెన్యూ కలెక్షన్స్ ప్లస్ సిటిజన్స్కి ఇవ్వాల్సిన సర్వీసెస్ చాలా నీట్గా ఇబ్బంది లేకుండా వితౌట్ డిస్టర్బెన్స్ ఆఫ్ సిటిజన్ వాళ్ళకి సర్వీసెస్ ఆన్లైన్లోనే వెళ్తాయి కాబట్టి వా ఆల్మోస్ట్ ఆల్ నైన్టీ పర్సెంట్ ఆఫ్ సిటిజన్ సర్వీసెస్ అన్నీ కూడా ఆన్లైన్లోనే సెటరేట్ అయిపోతాయి వాహన్ పోర్టల్ ద్వారా లేదా లేదంటే సారథి పోర్టల్ ద్వారా ఓన్లీ ఒక టెన్ టెన్ పర్సెంట్ ఆఫ్ పీపుల్ మాత్రం ఏదైనా టెక్నికల్ ఎర్రర్ వచ్చి వాళ్ళ ఆఫీస్ రావడం జరుగుతుంది ఆ వచ్చిన వారిని గౌరవించి వారికి ఇవ్వాల్సిన రెస్పెక్ట్ పే చేస్తూ అట్లాగే వాళ్ళ యొక్క ప్రాబ్లమ్ని అర్థం చేసుకొని వీలైనంత ద్వారా త్వరగా మరి ఈ యొక్క ప్రాబ్లమ్స్ని రిజాల్వ్ చేయాలని చెప్పేసి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగిందండి